Thapasvi audio స్టోరీస్కి స్వాగతం. కథా శీర్షిక ఆనందభాష్పాలు. రచయిత్రి కోవూరు సావిత్రి గారు. చదువుతున్న నేను మీ స్వరనేస్తం లలిత కీర్తన. పదనానా, 9 అయిపోయింది, మనం పడుకుందాం. మళ్ళీ నీకు ఉదయం స్కూల్ ఉంటుంది కదా, తొందరగా లేవాలి అని అంది పార్వతమ్మ మనవడు ఆరుష్ని బుజ్జగిస్తూ. తాతయ్య రా, వెళ్ళి పడుకుందాం. నిన్న మీరు మొదలుపెట్టిన శ్రీకృష్ణుడి కదా ఇవాళ పూర్తిగా చెప్పాలి అని అంటూ తాత కిషన్ రావు చేపట్టుకొని బెడ్రూంలోకి లాక్కెళ్లాడు ఆరుష్. రాత్రి 10 గంటలకు ల్యాప్టాప్లో పని పూర్తవ్వగానే బెడ్రూంలోకి వెళ్ళిన భరత్, ఏమైంది రమ్య అలా ఉన్నావు అని అడిగాడు భార్య ముఖంలోకి చూస్తూ. ఏమైతే మీకేంటిలేండి, మీ పని మీరు చూసుకోండి, ఓకింత విసురుగా అంది రమ్య. అది కాదు రమ్య, నేను చెప్పేది కొంచెం ఆలోచించు. మా అమ్మ నాన్న ఇప్పటి వరకు నన్ను వదిలి ఒక్కరోజు కూడా ఉండలేదు. నన్ను వదిలి ఉండలేకే ఊర్లో ఉన్న ఇల్లు, వాకిలి, పొలం అన్నీ వదిలి నా చదువు కోసం హైదరాబాద్ వచ్చేశారు. వాళ్ళ ప్రాణాలన్నీ నాపైనే పెట్టుకొని బతుకుతున్నారు. ఇంకిప్పుడైతే వాళ్ళకి మనవడే లోకం. వాడు స్కూల్ నుండి వచ్చినప్పటి నుండి వాడి చుట్టే తిరుగుతూ ఉంటారు. నీకు కొంచెం తలనొప్పి వచ్చినా అల్లాడిపోతారు వాళ్ళు. అలాంటి మా అమ్మ నాన్నని వృద్ధాశ్రమంలో ఎలా చేర్చాలి చెప్పు? అసలు వాళ్ళ వల్ల మనకొచ్చిన ఇబ్బంది కూడా ఏమీ లేదు. నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నేను చెప్పగానే కొంచెం కూడా ఆలోచించకుండా ఒప్పుకొని పెళ్లి చేశారు. అంతేకాకుండా మా అమ్మ నీకు ఇబ్బంది కాకుండా ఎంతో సహాయం చేస్తుంది. మా నాన్న కూడా తనకొచ్చిన పెన్షన్ డబ్బులన్నీ ఇంట్లోకే ఖర్చు చేస్తున్నాడు. మన ఆరుష్నైతే కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. నిన్ను కూడా ఎప్పుడూ ఒక్క మాటైనా అనకుండా కూతుర్లా చూసుకుంటున్నారు కదా. అలాంటి వారిని వృద్ధాశ్రమంలో చేర్చమని ఎందుకంటున్నావో నాకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు. రేపు పాప పుడితే పెద్దవాళ్ళుంటే మనకెంతో ధైర్యంగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైంది వాళ్ళు నాకు దూరంగా ఉంటే నేను సంతోషంగా మాత్రం ఉండలేను, బాధగా అన్నాడు భరత్. అదే ఎందుకు ఉండలేరు అంటున్నాను. నేను మా అమ్మ నాన్నలను వదిలి మీ దగ్గరికి రాలేదా? అలాగే మీరు కూడా మీ అమ్మ నాన్నలకి దూరంగా ఎందుకు ఉండలేరు? నేను పెళ్లికి ముందు నుండే నా వైవాహిక జీవితం గురించి ఎన్నో కలలు కన్నాను. మన స్వీట్ హోంలో మీరు, నేను, మన పిల్లలు తప్ప ఇంకెవరూ ఉండకూడదని, మీ ప్రేమంతా నాపైనే ఉండాలని, మీ సర్వస్వం నేనే అవ్వాలని.
ఇద్దరం చిలకా గోరింకల్లా సరసాలాడుకుంటూ సరాగాలు పాడుకుంటూ ప్రతిరోజు కొత్తగా గడపాలని ఎన్నో కలలు కన్నాను. కానీ పెళ్ళైన నాటి నుండి మీ అమ్మా నాన్నలు మనల్ని అంటిపెట్టుకునే ఉన్నారు. ఒక్కరోజైనా మనిద్దరం ఒంటరిగా సరదాగా ఉన్నదే లేదు అంది రమ్య. రమ్య, నువ్వు చెప్పేవన్నీ సినిమాల్లోనూ కథల్లోనూ ఉంటాయి, నిజ జీవితంలో జరిగేవి కాదు. ఉదాహరణకి మనల్నే తీసుకో. ఉదయం లేచినప్పటి నుండి టిఫిన్ చేయడం, కాఫీలు, లంచ్ ప్రిపరేషన్, బాక్సులు పెట్టడం, బాబును రెడీ చేయడం, ఇలాగే సాయంత్రం కూడా రొటీన్ పనులు. ఇక ఆదివారాలు వారమంతా పనిచేయడం వల్ల అలసిపోయి రెస్ట్ తీసుకోవడము, ఇంట్లోకి కావాల్సినవి తెచ్చుకోవడము ఇలా జరిగిపోతోంది. కానీ నువ్వు చెప్పేవన్నీ ఊహల్లోనే జరుగుతాయి, వాస్తవానికి అవన్నీ ఎవరికీ జరగవు. మా అమ్మ నాన్నలు మన ఏకాంతానికి ఎప్పుడూ భంగం కలిగించలేదు. మనం ఎప్పుడైనా బయటికి సినిమాకో షాపింగ్కో వెళ్తున్నప్పుడు మనతో రమ్మని ఎంత బ్రతిమాలినా మన సరదాలకు అడ్డుండకూడదని మనతో ఎప్పుడూ రారు కదా. అంతేకాకుండా వాళ్ళకి నేను ఒక్కడనే సంతానం, నా దగ్గరుండక ఇంకెక్కడికి వెళ్తారు? అసలు నన్ను వదిలి ఒక్కరోజు కూడా ఉండలేరు వాళ్ళు అంటే అర్థం చేసుకోవేంటి నువ్వు? రేపు మన ఆరుష్ పెద్దవాడైన తర్వాత మనకి కూడా కోడలొచ్చి మనల్ని దూరంగా వెళ్ళిపోమని చెప్తే, ఏ వృద్ధాశ్రమంలోనో మనల్ని జాయిన్ చేస్తే ఉండగలవా నువ్వాణ్ణి వదిలిపెట్టి? భార్యని అడిగాడు భరత్ కాస్త గట్టిగానే. సరే, మీరు వాళ్లతోనే ఉండండి, నేనే ఎటైనా వెళ్ళిపోతాను మొండిగా అన్నది రమ్య. సరే రమ్య, నీకంత పంతంగా ఉంటే నాకు కొంచెం టైం ఇవ్వు, నేనే ఏదైనా ఉపాయం ఆలోచిస్తాను అప్పటికి భార్యకి చెప్పాడు భరత్. ఇది జరిగిన వారం రోజుల తర్వాత ఒకరోజు ఉదయం ఆరుష్ స్కూల్కి వెళ్ళిపోగానే పార్వతమ్మ కిషన్ రావు రెడీ అయిపోయి సూట్ కేసులతో హాల్లోకొచ్చి, మేం వెళ్తున్నాం రమ్య, బాబు జాగ్రత్త, అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్త, నువ్విలా కడుపుతో ఉన్నప్పుడు నిన్నొదిలి వెళ్ళాలంటే బాధగా ఉంది అని రమ్యకి చెప్తూనే బయటికొచ్చారు. వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయాడు భరత్. ఇంత తొందరగా తన సమస్య పరిష్కారం అవుతుందని రమ్య అనుకోలేదు. ఆ సంతోషాన్ని తన స్నేహితురాలతో పంచుకోవాలని త్వర త్వరగా రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళింది. తన ఫ్రెండ్ సహాయంతోనే స్కూల్ నుండి వచ్చిన బాబుని చూసుకోవడానికి ఒక అమ్మాయిని కూడా మాట్లాడేసుకొని ఆఫీస్లో పర్మిషన్ తీసుకొని ఇంటికి తీసుకొచ్చి ఆ అమ్మాయిని ఇంటి దగ్గర వదిలిపెట్టి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆఫీస్ అయ్యాక ఇంటికొచ్చి చూసిన రమ్యకి సోఫాలో షూస్ కూడా విప్పకుండా డ్రెస్ మార్చుకోకుండా అలాగే పడుకుని నిద్రపోతూ కనిపించాడు ఆరుష్.
బాబుని చూడ్డానికి పెట్టిన పనమ్మాయి సరళ హాయిగా టీవీ చూస్తూ కూర్చుని ఉంది. సరళ, బాబు డ్రెస్ మార్చలేదా నువ్వు? షూస్ కూడా విప్పలేదు? ఫ్రూట్స్ కట్ చేసి ఇవ్వమని చెప్పాను కదా నీకు, పాలైనా కల్పించావా? అడిగింది రమ్య. లేదమ్మా, ఏం చెప్పినా వినకుండా బాబు రాగానే అలాగే సోఫాలో పడుకుని నిద్రపోయాడు బదులిచ్చింది సరళ. సరే కాని రేపటి నుండి బాబు రాగానే కాళ్ళు మొహం కడిగించి డ్రెస్ మార్చి ముందు ఫ్రూట్స్ ముక్కలు చేసి పెట్టి అవి తిన్నాక పాలు కలిపివ్వాలి సరళకి చెప్పింది రమ్య. సరే అమ్మగారు బదులిచ్చింది సరళ. ఇంతలో భరత్ కూడా ఇంటికొచ్చేశాడు. సరళ, కొంచెం టీ పెడతావా, తల నొప్పిగా ఉంది అడిగింది రమ్య. మీరు బాబుని మాత్రమే చూసుకోమన్నారు, బాబు పనులు చేయమన్నారు, మళ్ళీ ఇప్పుడు టీ పెట్టమంటున్నారేంటమ్మా అడిగింది సరళ. అదేంటి, నేను చెప్పాను కదా సాయంత్రం టీతో పాటు వంట కూడా నువ్వే చేయాలని, అందుకే కదా అంత ఎక్కువ జీతానికి ఒప్పుకుంది అర్థం కాక అడిగింది రమ్య. ఏమో అమ్మా, అదంతా నాకు తెలియదు, బాబుని మాత్రం చూసుకుంటా నేను ఆ జీతానికి, లేదంటే మీరు ఇంకెవరినైనా చూసుకోండి నింపాదిగా చెప్పింది సరళ. సరళ ఎక్కడ మానేస్తుందో, మళ్ళీ పని మనిషిని వెతుక్కోవాల్సి వస్తుందేమోనని భయపడ్డ రమ్య, సరేలే నువ్వెళ్ళు, రేపు బాబు స్కూల్ నుండి వచ్చే టైంకి వచ్చేసి బాబు పనులన్నీ చెయ్యి అని సరళని పంపించేసింది. స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆరుష్ని నిద్రలేపింది. బాబు నిద్రలేస్తూనే నానమ్మ తాతయ్య కావాలి అంటూ గోల మొదలుపెట్టాడు. నువ్వు రాగానే అలా పడుకున్నావేంటన్నా? రోజు మంచిగా కాళ్ళు మొహం కడుక్కొని డ్రెస్ మార్చుకొని ఏమైనా తిని పాలు తాగి హోంవర్క్ చేసుకునేవాడివిగా నేను రోజు ఇంటికొచ్చేసరికి, మరి ఈరోజు ఏమైంది అని అడిగింది మాట మారుస్తూ. రోజు నాకు స్కూల్ నుండి రాగానే నానమ్మే షూస్ విప్పి మొహం కడిగి ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చేది, పాలు కూడా తాగించేది. తాతయ్య ఏమో పార్కుకు తీసుకెళ్ళి ఆడిపించి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి స్నానం చేయించేవాడు. తర్వాత వేడివేడి అన్నం కలిపి నానమ్మ తెచ్చిస్తే తాతయ్యే తినిపించేవాడు. మరి ఈరోజు నేను వచ్చేసరికి నానమ్మ తాతయ్య ఇద్దరూ లేరు. ఈ కొత్త ఆంటీ పాలు తాగని బెదిరించింది నన్ను. పాలపైన మూత లేకపోతే నువ్వు తాగొద్దని చెప్పావుగా, అందుకే తాగలేదు నేను. నన్ను బెదిరించిందని నా కోపం కూడా వచ్చింది. బయట ఆడుకుంటానంటే కూడా ఆట లేదు ఏమీ లేదు, టీవీ చూడు అని అంది ఆ కొత్త ఆంటీ తల్లితో చెప్పాడు ఆరుష్. అదంతా వింటున్న భరత్కి కొడుకుపై జాలేసింది. పోనీలే నాన్న, రేపటి నుండి సరళ చెప్పినట్టు విను, నీ పనులు నువ్వే చేసుకోవాలి కొడుకుతో చెప్పింది రమ్య.
ఎందుకు? నానమ్మ వాళ్ళు ఎప్పుడొస్తారు? ఇంతకీ అసలు ఎక్కడికి వెళ్లారు వాళ్ళు నన్ను వదిలేసి? అమాయకంగా అడిగాడు ఆరుష్. వాళ్ళు ఇంకా మన ఇంటికి రారు, నీ పనులు నువ్వే చేసుకోవాలి అని రమ్య గట్టిగా చెప్పేసరికి భయపడిన 4 ఏళ్ల ఆరుష్ తండ్రి దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకున్నాడు. ఆ తర్వాత వారం రోజులు కూడా రమ్య భరత్ ఆఫీస్ నుండి ఇంటికొచ్చేసరికి ఆరుష్ స్కూల్ నుండి వచ్చి అలాగే సోఫాలో పడుకొని నిద్రపోతూ కనిపించేవాడు. కనీసం స్కూల్లో తినడానికి పెట్టిన లంచ్ కూడా తినకుండా అలాగే తెచ్చేసేవాడు. రోజురోజుకి నీరసించిపోతున్నాడు. మాటిమాటికి నానమ్మ తాతయ్య ఎప్పుడొస్తారని తండ్రిని అడుగుతూనే ఉన్నాడు. ఒక్కోసారి ఏ కారణం లేకుండానే గంటలు గంటలు ఏడుస్తున్నాడు. ఒకరోజు రమ్య, ఏంటండి వీడు స్కూల్లో లంచ్ చేయట్లేదు, ఇంటికి వచ్చాక ఏమీ తినట్లేదు అన్నది భరత్తో. భరత్ రమ్యను ఒకసారి తేరిపారా చూసి మౌనంగా తల తిప్పుకున్నాడు. ఆ చర్యకు మరింత రెచ్చిపోయిన రమ్య, మీరలా చూడ్డంలో అర్థమేంటి? మీరెలాగూ అమ్మకూచిగానే పెరిగారు. మీ కొడుకు కూడా ఎప్పుడూ ఎదురుగుంటా అమ్మున్నా కూడా నన్ను వదిలిపెట్టి ఎక్కడో ఉన్న నానమ్మ తాతయ్య అంటూ మాటిమాటికి వాళ్ల జపమే చేస్తున్నాడు. 2 రోజులు పోతే వాడే అన్నీ మర్చిపోతాడు అనుకున్నాను. కానీ ప్రతిరోజు ఏమీ తినకుండా రోజురోజుకి నీరసించిపోవడమే కాకుండా ఇవాళ జ్వరం కూడా తెచ్చుకున్నాడు. ఏం చెప్పినా మీరేమో అలా బెల్లం కొట్టిన రాయిలా కూర్చున్నారు. నేనేం చేయాలి చెప్పండి? వీడి గురించి ఆలోచించాలా, లేక కడుపులో ఉన్న పాపో బాబో వాళ్ల గురించి ఆలోచించాలా? గట్టిగానే అడిగింది రమ్య. నన్నేం చేయమంటావు రమ్య? వాడు నీ మాటే వినడం లేదు, నా మాటేం వింటాడికా? నేనేం చెయ్యాలో అది కూడా నువ్వే చెప్పు, చేస్తాను రమ్యతో అన్నాడు భరత్. మనకి దగ్గరలోనే ఒక బేబీ కేర్ సెంటర్ ఉందట. రేపక్కడికి వెళ్ళి మాట్లాడి రండి. సాయంత్రం వీణ్ణి స్కూల్ నుండి అక్కడే దింపమందాం. వాళ్ళు బాగానే చూసుకుంటారట, నా ఫ్రెండ్ చెప్పింది భరత్తో అన్నది రమ్య. వాడు స్కూల్లోనే పొద్దటి నుండి కూర్చొని కూర్చొని అలసిపోతాడు రమ్య. మళ్ళీ కేర్ సెంటర్ అంటే పాపం వాడు ఎలా ఉంటాడు? బాధగా అన్నాడు భరత్. తప్పదండి, మీరెళ్ళి కనుక్కోవాల్సిందే, తన మాటకి తిరుగులేదన్నట్టు చెప్పింది రమ్య. మరుసటి రోజు ఆఫీస్కి సెలవు పెట్టి బేబీ కేర్ సెంటర్ వేటలో పడ్డాడు భరత్. రమ్య ఇంటికొచ్చిన తర్వాత వెతగ్గా వెతగ్గా చివరికి ఒక బేబీ కేర్ సెంటర్ దొరికింది రమ్య. కానీ మన ఇంటికి 2 వీధుల అవతల, ఫీజు కూడా కొంచెం ఎక్కువే అని అన్నాడు భరత్. ఫీజు ఎంతైనా పర్లేదండి, వాడికి ఓపిగ్గా తినిపించి జాగ్రత్తగా చూసుకుంటే చాలు. బేబీ కేర్ సెంటర్ దొరికిందన్న ఆనందంలో సంతోషంగా అంది రమ్య.
మరుసటి రోజే ఆటో డ్రైవర్కి కేర్ సెంటర్ చూపించి రోజూ సాయంత్రం బాబుని ఇక్కడే దించమని చెప్పాడు భరత్. ఆ తర్వాత రోజు నుండి ఆఫీస్ నుండి వస్తూ వస్తూ బాబుని కేర్ సెంటర్ నుండి ఇంటికి తీసుకొచ్చేవాడు భరత్. ఏమండి, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు బాబుకి వాళ్ళు మొహం కడిగి ఫ్రెష్గా తయారు చేసి స్నాక్స్ కూడా పెట్టారట, పాలు తాగించారట, ఆటలు కూడా ఆడించారట భర్తతో సంతోషంగా చెప్పింది రమ్య. కేర్ సెంటర్కి వెళ్తున్నప్పటి నుండి ఆరుష్ బాగా కోలుకున్నాడు, సంతోషంగా కూడా ఉంటున్నాడు. రమ్యకి నెలల నుండి ఇంటి పనులు, ఆఫీస్ పనులతో పాటు బాబు పనులు చేయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. రమ్య మెటర్నిటీ లీవ్ పెట్టినా కూడా బాబుని మాత్రం కేర్ సెంటర్కి పంపిస్తూనే ఉన్నారు. నెలల నిండి రమ్యకి పాప పుట్టింది. 6 నెలలు మెటర్నిటీ లీవ్ అయిపోయాక మరో 3 నెలలు సెలవు పెట్టింది రమ్య. డెలివరీ అయినప్పటి నుండి బయట నుండే ఫుడ్ తీసుకొస్తున్నాడు భరత్. మీరు తీసుకొస్తున్న ఫుడ్ చాలా బాగుంటుందండి, అచ్చం ఇంటి ఫుడ్ లాగానే ఒకరోజు అంది రమ్య. ఫుడ్ స్పెషల్గా ఉండాలని వాళ్ళకి ఆర్డర్ చేస్తున్నాను రమ్యతో చెప్పాడు భరత్. లీవ్ అయిపోయిన తర్వాత పాపని కూడా అదే కేర్ సెంటర్లో చేర్చి వచ్చాడు భరత్. రమ్య పీస్ఫుల్గా ఆఫీస్కి వెళ్ళొస్తోంది. పిల్లలిద్దరూ ఆరోగ్యంగా పెరుగుతున్నారు. తన తల్లిదండ్రి సహాయం లేకపోతే పిల్లలకి కష్టమవుతుందని ఎన్నోసార్లు హెచ్చరించాడు భరత్. కానీ ఈ కేర్ సెంటర్ పుణ్యమా అంటూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా రోజులు గడుస్తున్నాయి సంతోషంగా అనుకుంది రమ్య. ఒకరోజు ఆఫీస్లో తనకి బాగా జ్వరం వచ్చింది. విపరీతంగా తలనొప్పి కూడా వచ్చి చాలా నీరసం అనిపించి ఆఫీస్కి లీవ్ పెట్టేసి భరత్కి కూడా చెప్పకుండా ఆటోలో కేర్ సెంటర్ అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళింది రమ్య. ఆటోలో ఉండగానే ఒళ్ళు తూలుతున్నట్టుగా కూడా అనిపించింది. ఆటో అతను కేర్ సెంటర్ కోసం ఆ వీధంతా తిరుగుతూ ఎవరినడిగినా ఇక్కడ అలాంటి బేబీ కేర్ సెంటర్లేవీ లేవు అని చెప్పారు. చివరికి రోడ్డు మీద కనిపించిన ఒక ఆవిడతో, మా పాపని రోజూ మా వారు ఉదయం తీసుకొచ్చి ఇక్కడ ఒక కేర్ సెంటర్లో వదిలి వెళ్తున్నారు, మళ్ళీ సాయంత్రం తీసుకొస్తున్నారు. మా బాబు కూడా స్కూల్ నుండి ఆ కేర్ సెంటర్కే వస్తున్నాడు, మీకేమైనా తెలుసా అని అడిగింది రమ్య. దానికావిడ, ఓ ఆ పాపం తెచ్చి వదిలిపెట్టేది కేర్ సెంటర్లో కాదండి, అదిగో ఆ ఇంట్లోనే, వాళ్ళు మాకు బాగా తెలుసు, అదే ఇల్లు చూపించింది ఒక ఇంటిని. ఆటో డ్రైవర్ అక్కడికి తీసుకెళ్తుండగానే రమ్యకి జ్వరం మరింత ఎక్కువై కళ్ళు తిరిగి ఆటోలోనే పడిపోయింది. ఆ ఇంట్లో ఉన్న కిషన్ రావు పార్వతమ్మ బయటికొచ్చి ఆటోలో వచ్చిన కోడలు పరిస్థితి చూసి ఆటో డ్రైవర్ సహాయంతో ఇంట్లోకి తీసుకొచ్చి పడుకోబెట్టి పాలు తాగించి భరత్కి ఫోన్ చేశారు. వెంటనే భరత్ వచ్చాడు. అప్పటికే రమ్య కొంచెం తేరుకుంది. జ్వరానికి టాబ్లెట్ వేశాడు భరత్. మళ్లీ కొంచెం వేడివేడిగా పాలు కలిపి తాగించారు పార్వతమ్మ. బాగా రాత్రైన తర్వాత జ్వరం పూర్తిగా తగ్గి మామూలు మనిషి అయింది రమ్య.
తానెక్కడుందో ముందు అర్థం కాలేదు రమ్యకి. బాగా ఆలోచించిన తర్వాత తను ఆఫీస్ నుండి తొందరగా బయలుదేరి బేబీ కేర్ సెంటర్ వెతుక్కుంటూ రావడం వరకు గుర్తొచ్చింది. ఏదో అర్థమైనట్టు సాలోచనగా భరత్ వైపు చూసి, ఏమండి, మనం ఎక్కడున్నాం అడిగింది రమ్య. నీకేం పర్లేదు, జ్వరం తగ్గిపోయింది. ఈ రాత్రికి ఇక్కడే ఉండి ఉదయమే వెళ్ళిపోదాం బదులిచ్చాడు భరత్. అంటే ఇన్ని రోజులు మన పిల్లల్ని బేబీ కేర్ సెంటర్ అని మీరు అత్తయ్య వాళ్ళ దగ్గర వదిలిపెడుతున్నారా? అర్థమైనా అడిగింది రమ్య. అవును రమ్య, అమ్మ వాళ్ళని వృద్ధాశ్రమంలో వదలడం నాకు ఇష్టం లేకపోయింది. నీ పోరు పడలేక వాళ్ళకిక్కడ వేరే ఇల్లు తీసుకుని ఇక్కడుంచి రోజూ ఆఫీస్ నుండి వస్తూ పోతూ వాళ్ళకు కావలసినవి చూసుకుంటున్నాను. మన ఆరుష్ పని మనిషి చేత చీవాట్లు తినడం నాకు నచ్చలేదు. వాడు రోజురోజుకి అన్నం తినకుండా నీరసించిపోవడం, జ్వరం తెచ్చుకోవడం నేను చూడలేకపోయాను. ఇక్కడ కేర్ సెంటర్లేం లేవు. అందుకే అమ్మ వాళ్లతో చెప్తే మేమే చూసుకుంటాం, రోజూ ఇక్కడ వదిలిపెట్టమని చెప్పారు వాళ్ళు. బాబుకి నానమ్మ తాతయ్య వాళ్ళ దగ్గర ఉంటున్నానని చెప్తే అమ్మకి కోపం వస్తుంది కాబట్టి చెప్పొద్దని ఆరుష్ని బ్రతిమాలి రోజూ ఇక్కడ దింపేలాగా ఆటో డ్రైవర్కి చెప్పాను. దానివల్ల దిగులుగా ఉన్న అమ్మానాన్నలు కూడా ఆనందించారు. వాళ్లపై బెంగతో జ్వరం తెచ్చుకున్న ఆరుష్ కూడా జ్వరం తగ్గి సంతోషంగా ఉంటున్నాడు. ఇక పాపని ఎప్పుడెప్పుడు చూద్దామని ఆత్రపడుతూ ఎదురుచూస్తున్న అమ్మానాన్నలకి నువ్వు ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టగానే పాపను కూడా తెచ్చి అప్పగించాను. వాళ్ళు ప్రతిరోజు పాపకి నూనెతో మర్దనా చేసి స్నానం చేయించి ఉగ్గు పెడుతున్నారు. బాబు హోంవర్క్ చేయించి ఆడిస్తున్నారు. అమ్మకి మరింత శ్రమ కలగకుండా సాయం చేయడానికి, పాపను ఎత్తుకోవడానికి ఒక అమ్మాయిని కూడా ఏర్పాటు చేశాను. ఇవన్నీ నీకు చెప్పకుండా చేసినందుకు నన్ను క్షమించు. ఇంకా నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే మన పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోదాం రమ్యతో అన్నాడు భరత్. నన్ను క్షమించండి అత్తయ్య, నన్ను క్షమించండి మావయ్య. పెద్దవాళ్ల ఆదరణ పిల్లలకి ఎంత అవసరమో భరత్ ఎంతగా చెప్పినా నా అజ్ఞానంతో మీరుంటే మాకు ప్రైవసీ లేదనే అర్థం లేని భావనతో మిమ్మల్ని దూరం చేసుకున్నాను. నా బాబుకి భరత్కి ఎంతో క్షోభ కలిగించాను. మీరెళ్ళిన తర్వాత ప్రెగ్నెంట్గా ఉండి ఆఫీస్ పని, ఇంటి పని, బాబు పని ఇన్నింటిని చేయలేక విసిగిపోయేదాన్ని. పెళ్ళైనప్పటి నుండి నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి ఆప్యాయంగా పలకరించి ఆదరణగా చూసే మీరు మామయ్య ఇంట్లో లేకపోయేసరికి మెంటల్గా కూడా చాలా ఒత్తిడికి గురయ్యేదాన్ని. పలకరించే వాళ్ళు లేక ఊపిరాడనట్టుగా ఉండేది నాకు ఈ ఏడాదంతా.
నన్ను పరోక్షంగా కూడా ఒక్క మాట అనని మిమ్మల్ని తలుచుకొని మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు ఎంతో బాధ అనిపించేది. చాలాసార్లు ఒంటరిగా ఏడుస్తూ కూర్చునేదాన్ని. దిగులుగా కూర్చున్న ఆరుష్ని చూసినప్పుడల్లా నేను ఎంత పెద్ద తప్పు చేశానో తెలిసేది. కానీ నా తప్పు ఒప్పుకొని మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ధైర్యం చేయలేకపోయాను. నన్ను క్షమించి మన ఇంటికి వచ్చేయండి అత్తయ్య, వచ్చేయండి మావయ్య అని ప్రాధేయపడింది రమ్య. అమ్మా, నానమ్మ తాతయ్య మన ఇంటికొస్తేనే నేను వస్తాను, లేకపోతే నేను కూడా వీళ్ళ దగ్గరే ఉండిపోతాను ఆరుష్ చెప్పాడు రమ్యతో. ఎట్లాగైతేనే బ్రతిమాలి మళ్ళీ అత్తమామల్ని ఇంటికి తీసుకొచ్చింది రమ్య. పార్వతీ పరమేశ్వరుల్లా తల్లిదండ్రులు మళ్ళీ తన ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆనంద బాష్పాలు రాలాయి భరత్కి. ఈ కథ అయితే ఇంతటితో సమాప్తం. ఇలాంటి మరిన్ని హృద్యమైన కథల కోసం వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్.